Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతులకైతే గొప్ప శుభవార్త అనేది రావడం అయితే జరిగిందండి. ఈ రోజున మనకైతే మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా మన ఖాతాలో జమ చేస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇప్పటికే చాలా మంది అయితే డౌట్లు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఇప్పుడు ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో దీని ద్వారా ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఈసారి ఎలక్షన్ ముందు ఏ మాత్రం మనకైతే డబ్బులు ఇస్తామని హామీ ఇచ్చారు, ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత కూడా అదే విధంగా ఉంటుందా ప్రభుత్వం, లేదంటే గతంలో ఇచ్చిన మాట ప్రకారంగా మళ్ళీ మారిపోతుందని చాలా మంది ఆసక్తిగా డౌట్లు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. వీడియోని మీరు కాస్త లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే ఈ రోజు మనకైతే డిసెంబర్ పన్నెండో తారీఖు అండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పుడు డిసెంబర్ నెల నుంచి యాసంగి పంటలు అయితే వేస్తున్నాం కదా. సో దానికి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలా మంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే హామీలు ఉన్నాయి కానీ పంటలకైతే పెట్టుబడి సాయం కింద ముందుగానే డబ్బులు రావట్లేదని ఇబ్బంది పడుతున్న రైతులకైతే ఈ రోజున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే, హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు పంపిణీ చేస్తున్నట్టు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు మన తెలంగాణలో యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే దాదాపుగా డెబ్బై రెండు లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. వీటన్నిటికి వచ్చేసి రైతు భరోసా ఇవ్వడానికి అయితే ప్రభుత్వం దగ్గర దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే కావాలని చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ డబ్బులు కూడా మనకైతే అతి త్వరలో అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే క్లారిటీగా ఇవ్వడం అయితే జరిగిందండి. మరి ఇప్పుడు ఎలక్షన్ ముందు ఇస్తున్నారా ఎలక్షన్ తర్వాత అంటే ప్రజెంట్ గా మన తెలంగాణలో అన్ని ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి కదా, సర్పంచ్ ఎలక్షన్స్. దాని కారణంగా వచ్చేసి ఎలక్షన్ కమిషన్ ఏదైతే మనకైతే చెప్పారో దాని ప్రకారంగా ఇప్పుడు డబ్బులు పంచోదు కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత వెంటనే డబ్బులు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుంది కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున క్లారిటీగా మనకైతే ఇవ్వడం అయితే జరిగిందండి ఇన్ఫర్మేషన్. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో అవనేది రావడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇప్పటి నుంచి మీకు డబ్బులు రావాలంటే ఈ నెల పద్దెనిమిదవ తారీఖున మీకు రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటలకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి ఎలక్షన్ తర్వాత, ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.